And prenatal diagnostic technique అంటే ప్రొఫెషన్ ఆఫ్ సెక్స్. ఆ యొక్క స్కానింగ్ సెంటర్కి వెళ్తే ప్రొఫెషన్ ఆఫ్ సెక్స్ అంటే యాంటీనేటల్గా ఉన్నప్పుడు పోగానే స్కానింగ్ తీసేసి ఏం చెప్తారు? సెక్స్ చెప్తారు. ఆ విధంగా కొన్ని అబార్షన్లు అయినాయి. ఫిమేల్ జనరేషన్కి అన్యాయం జరిగింది. ఎందుకంటే మేల్ పిల్లాడు ఉంటేనేమో ఉంచారు, ఫిమేల్ ఉన్నప్పుడు తీసేయటం జరిగింది. అందుకోసం ఈ చట్టం ఒకటి PCPNDT act అనేటువంటిది 1994లో ఏర్పాటు చేయబడింది. ఈ లింగ నిర్ధారణ పరీక్షలను నిషేధించారు. ఈ యొక్క చట్టాన్ని పెట్టి లింగ అని చెప్పకుండా, అంటే పరీక్ష చేసి ఇది ఫలానా అని చెప్పకుండా నిషేధించి పటిష్టమైనటువంటి చర్యలు తీసుకున్నారు. గర్భధారణ సమయంలోనూ తర్వాత లింగ నిర్ధారణ చేసి వారిని కానీ పరీక్షించి ఇది అని చెప్పినప్పుడు ఏమవుతుంది? గర్భస్రావాలు సంఖ్య ఎక్కువ అవుతుంది. అంటే మెడికల్ టర్మినేషన్ ఆఫ్ ప్రెగ్నెన్సీ అంటే మందుల ద్వారా గర్భాలు వాటంతట అయిపోవు. మెడికల్ టర్మినేషన్ ఆఫ్ ప్రెగ్నెన్సీ అంటే మందుల ద్వారా స్రావాలు చేసి వాళ్ళకు ఫిమేల్ జనరేషన్ని తగ్గిస్తున్నారు. ఈ యొక్క PCPNDT act రావడం వలన కొంతవరకు ఈ స్త్రీల యొక్క పుట్టుక పెరిగింది. అప్పుడు గణనీయంగా తగ్గింది, ఇప్పుడు మరి లెవెల్కు వస్తూ ఉంది. కాబట్టి వీళ్ళకు మనం గట్టి చర్యలు, ఈ యొక్క వైద్యులు మరియు సంరక్షణ అంటే ఈ డాక్టర్స్ కానీ మీ సిస్టర్లు కానీ ఎవరైనా కూడా ఈ PCPNDT యాక్ట్ని ఉల్లంఘించినట్టయితే, మీకు ఏమాత్రం తెలిసినట్టయితే వాళ్ళకు కఠినమైనటువంటి చర్యలు ఉంటాయి. అది మీకు తెలిసి ఉండాలి. ఎక్కువగా మీరు ఊర్లో పోయినప్పుడు మొట్టమొదటి బిడ్డ ఫిమేల్ ఉందంటే సెకండ్ బిడ్డ ఎవరుంటారు, ఎవరు పుడతారు ఆ ప్రెగ్నెన్సీలో అనేది మీకు ట్రేస్ అయి ఉండాలి. ఫస్ట్ మేల్ బేబీ ఉందనుకో వాళ్ళని పట్టించుకోవద్దు. ఫస్ట్ ఎవరైతే ఫిమేల్ ఉంటారో వాళ్ళ సెకండ్ ప్రెగ్నెన్సీని మీరు ఫాలో అప్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే సెక్స్ డిఫరెన్షియేషన్ జరుగుతూ ఉంటుంది. సెక్స్ మా ముందు పిల్లే ఉంది ఆడపిల్ల, మళ్ళీ ఈ పిల్ల కూడా ఆడపిల్ల పుడితే మనం ఎలాగా అనేటువంటిది వస్తుంది. అప్పుడు ఈ యొక్క MTP స్రవాలు చేసేసేసి అబార్షన్ చేసేసి లింగాన్ని నిర్ధారణలో బయటపడింది. అందుకోసం మనము చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. అలాగే PCPNDT యాక్ట్లో ముఖ్యం ఏంటంటే ఈ ఆడపిల్లల జనాభా పెంచటము, వాళ్ళకి కావలసినటువంటి సంరక్షణ, సమానత్వము, వారికి కావలసినటువంటి ఆదరణ, ఇవ్వడము, సమాజంలో గౌరవము, విలువలను పెంచడానికి ఈ PCPNDT యొక్క యాక్ట్ చాలా సహాయపడుతుంది. అలాగే ఈ లింగ నిర్ధారణ అనేటువంటి దానికి మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఎక్కడ పోయినా హాస్పిటల్లో కొంతమంది ఏం చేస్తారంటే, అమ్మాయి ఇంతమంది ఆడపిల్లలు పుట్టారు, ఇంకో దానికి ఉంచుకో అని చెప్తారు. వెనక ఆయాలు చెప్పేవాళ్ళు. అలా కాకుండా మీరంతా క్వాలిఫైడ్ పర్సన్స్ కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా కూడా వెళ్ళినప్పుడు వాళ్ళకు కూడా చెప్పండి. ఈ లింగ నిర్ధారణ చేసేవారికి సరైనటువంటి నైపుణ్యతలు వాళ్ళకు ఉన్నప్పుడు స్కానింగ్ సెంటర్లో వాళ్ళు ఎప్పుడైతే లింగ నిర్ధారణ ఆడమగ అని చెప్తారో వాళ్ళకి, వాళ్ళు దాన్ని ఉల్లంఘిస్తారో ఈ PCPNDT యాక్ట్ని, వాళ్ళకి మొట్టమొదటిగా 3 సంవత్సరాల జైలు శిక్ష, మళ్ళా 10,000 జరిమానా ఉంటుంది. అలాగే దాన్ని మరొకసారి ఉల్లంఘించి దాన్ని చేసినట్టయితే మళ్ళీ రెండోసారిగా పట్టుబడితే 50,000 జరిమానా, 5 సంవత్సరాలు జైలు శిక్ష. తర్వాత మూడోసారి ఎవరైనా వాళ్ళకు సంబంధించి ఆ టెక్నిక్ వాడే వాళ్ళకి స్కానింగ్ చేయొచ్చు అనేటువంటి ఉన్న అటువంటి సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి సర్టిఫికేట్ నిషేధ దాన్ని క్యాన్సిల్ చేస్తారు. అలాగే సీజ్ చేస్తారు. వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి శిక్షలు, ప్రత్యేకమైనటువంటి ఆర్థికపరమైనటువంటి వాళ్ళకి పెనాల్టీలు ఉంటాయి. ఈ విధంగా ఈ PCPNDT యాక్ట్లో వీళ్ళకి మనం రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మనకు ఈ హాస్పిటల్లో ఉన్నటువంటి ఆ స్టాఫ్ కానీ మరి మెడికల్ ఆఫీసర్స్ అందరూ కూడా ఏకమై.